హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కూడా అయితే నేను vadapalli Venkateswara Swamy గుడికి దర్శనానికి అయితే వెళ్ళాను. అయితే ఈరోజు గుడి ప్రాంగణం బయట అసలు ఏమున్నాయి, అసలు మనకి ఏమేమి దొరుకుతాయి అనేది ఈరోజు టాపిక్లో అయితే మాట్లాడుకుందాం. నిజంగా చెప్పాలంటే ఆడవాళ్ళు గుడికి వెళ్ళారంటే, ఈ స్వామి గుడికి వెళ్ళారంటే మొత్తం ఏ టు జెడ్ ఇంట్లో కావాల్సిన వస్తువులన్నీ ఒకే చోట దొరుకుతాయండి. నిజంగా ఈ ఊర్లో ఉన్న వాళ్ళందరికీ కూడా దేవుడు ఒక పని కల్పించాడని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కడ చూసినా మనకి కూరగాయలతో సహా, చిన్న స్టిక్కర్ ప్యాకెట్తో సహా, మొక్కలతో సహా అన్నీ దొరికేస్తాయండి. ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇంకా చూస్తున్నారు కదా, చాలా ఉన్నాయి. ఇంకా నిజంగా నేను చాలా కవర్ చేయలేదు. మనకి ఆత్రేయపురం ఆత్రేయపురం పూతరేకులు అయితే నిజంగా చాలా ఫేమస్ అండి ఇక్కడ. అలాగే మొక్కలు వేసుకోవడానికి అన్ని రకాల మొక్కలు దొరుకుతాయండి. ఆఖరికి మనకి అరటి వేసుకోవడానికి, అరటి చెట్టు వేసుకోవడానికి దాని దుంప కూడా దొరుకుతుందంటే ఇంకా చూడండి ఎంత ఆశ్చర్యపోవాలో. స్పైసెస్ ఇలా మనకి వడియాలు చూస్తున్నారు కదా, వడియాలు అయితే ఎన్ని రకాలు దొరుకుతాయో. అలాగే ఎండుమిర్చి, తర్వాత ఇంకా కూరగాయలు, పువ్వులు, ఇంకా చెప్పలేమండి. అన్నీ కూడా ఇక్కడ ఏ టు జెడ్ దొరుకుతాయి అన్నమాట. నిజంగా మీకు తిరిగి ఓపుకుంటే కనుక దర్శనం అయిపోయిన తర్వాత గుడి ప్రాంగణం చుట్టూ తిరగండి, ఎన్ని షాప్స్ అయితే కనిపిస్తాయో. నాకైతే చాలా బాగా అనిపించింది. మరి మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి.